నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
శాయంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ అధ్యక్షతన జరిగిన బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే జీఎస్ఆర్ సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే చేర్పించాలని, అక్కడే నాణ్యమైన విద్య లభిస్తుందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ప్రావీణ్యత గల ఉపాధ్యాయులు, సిబ్బంది, కావాల్సిన వసతులు, వనరులు అన్నీ ఉన్నాయన్నారు. రాష్ట్రంలో పాఠశాలలు పునఃప్రారంభం రోజే విద్యార్థులకు దుస్తులు, పుస్తకాలు అందించిన ఘనత రాష్ట్ర ప్రభుత్వానిదని అన్నారు. అంతకుముందు పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ స్కూల్ పరిసరాల్లో కోతుల బెడద ఎక్కువగా ఉందని, వాటి నివారణకు అవసరమైన చోట ఇనుప జాలీలు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే జీఎస్ఆర్ని కోరారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే రేపటి నుండే పనులను ప్రారంభించాలని అక్కడున్న కాంగ్రెస్ నేతలను ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
అవసరం ఉన్నటువంటి మరి నిధులు, వాష్రూమ్స్ కానీ ఏదైతే అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా ఇచ్చి ఒక మంచి వాతావరణం ప్రైవేట్ స్కూల్స్ కంటే మిన్నగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్ది ఏదైతే స్కూళ్ళలో వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీలు కూడా ఖాళీలను నింపి కొత్త డిఎస్సి పెట్టి ఈరోజు ఎస్జిటీలను, స్కూల్ అసిస్టెంట్స్ను, పీఈటీలను, తెలుగు హిందీ పండిట్లను ఖాళీలన్నీ కూడా నింపి ఈ రాష్ట్రంలో విద్యకు, వైద్యకు మొదటి ప్రాధాన్యతగా ఇచ్చే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్లు, జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులతో ఈరోజు మరి కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు చేసి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కూడా మీరు మరి పరిష్కరించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవడం మొదటిసారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, మనం ఆలోచన చేయాలి. ఈ గ్రామంలో ఉన్నటువంటి మరి అన్ని రాజకీయ పక్షాలు, ప్రజాప్రతినిధులు, మరి పేరెంట్స్ అందరూ కూడా మనము ఈ యొక్క పాఠశాలలోనే మన పిల్లలను చేర్పించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల పిల్లలు, అదేవిధంగా ఉద్యోగస్తుల పిల్లలు, ఈ గ్రామంలో ఉన్నటువంటి మరి అందరి పేరెంట్స్ని కూడా ఈ యొక్క పాఠశాలలో చేర్పించే విధంగా మీరు చొరవ తీసుకోవాల్సిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మనం ఈరోజు ఈ పాఠశాలలకు ఏమి అవసరాలు ఉన్నాయి, రాబోయేటువంటి రోజుల్లో మీకు అన్ని ఫ్యాన్లతో డోర్సు, విండోసు, ప్లే గ్రౌండు, ఇంకా ఏది అవసరం ఉన్నా కూడా మీకు ఒక జాలి కొరకు, కోతల కొరకే కాదు, ఇంకేం అవసరం ఉన్నా కూడా ఈ పాఠశాలకు కలెక్టర్ నిధులు కానీ, ముఖ్యమంత్రి నిధులు కానీ, నా నిధులు కానీ వెచ్చించి తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా ఈ యొక్క ఈ పాఠశాలకే కాదు, శాయంపేట మండలం భూపాలపల్లి నియోజకవర్గంలోని ఏ పాఠశాలలో ఏ లోటున్నా కూడా మరి ఆ లోటును తీర్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది, మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక వాటర్ ఫెసిలిటీ లేకున్నా, ఏదైతే వాష్రూమ్స్ లేకున్నా, ఇంకెలాంటి మహిళా విద్యార్థులకు లోటు రాకుండా మీకు కరెంట్ కనెక్షన్ కానీ ఇంకా ఇతరతర ఏమి ఇబ్బందులు ఉన్నా కూడా తీర్చే బాధ్యత మాది. ఈ స్కూల్కు ఏం అవసరం ఉన్నా ఒక హెడ్ మాస్టర్గా రిప్రజెంటేషన్ నాకు ఇవ్వండి, వెంటనే ఆ నిధులు మంజూరు చేస్తా. జాలి పని కూడా మా వాళ్ళకి ఇప్పుడే చెప్తున్నాం, రేపటి నుంచే పని ప్రారంభించి ఆ కోతుల బెడద లేకుండా ఈ 2-3 రోజులలో 4 రోజులలో బాధ్యత తీసుకొని పెట్టండి. నా ఎస్డిఎఫ్ నిధుల నుంచి 2 లక్షల రూపాయలు ఈ యొక్క మరి కోతుల బెడద రాకుండా స్కూల్స్ కొరకు ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 2 లక్షలు సరిపోతే అవసరమైతే ఇంకా 50,000 ఇస్తాం, ఇంకా లక్ష ఎక్కువైనా కూడా ఇస్తామని తెలియజేస్తూ, కనుక మీరు ఒక శ్రద్ధతో పాంప్లెంట్ తీసి గతంలో మరి మీరు 9.5, 9.2 వచ్చినటువంటి విద్యార్థులది పాంప్లెంట్ తీసి 9.0, 8.8, 8.5 మరి ఈ యొక్క విద్యార్థుల పాంప్లెంట్ను కూడా ఈ గ్రామస్తులకు తెలియజేసి సంఖ్యను పెంచే బాధ్యత తీసుకున్నందుకు మిమ్మల్ని అభినందించడమే కాకుండా మా సహకారము, గ్రామస్తుల సహకారం కూడా మరి ఉండాలని కూడా తెలియజేస్తూ సంఖ్యను పెంచుదాం. ప్రభుత్వ పాఠశాలలో మనం ఒక ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా అదేవిధంగా ఒక లక్ష్యాన్ని ఎంచుకొని విద్యార్థులు ముందుకు సాగాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. ఇక్కడ పాఠశాలలో మన నియోజకవర్గంలో ఐఎఫ్ఎస్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈ మధ్య కాలంలో ఒక 5-6 మరి మన ప్రభుత్వంలో ఎంపిక కావడం జరిగింది సర్వీస్లో. కనుక అలాంటి లక్ష్యాన్ని ఎంచుకోవాలి. నేనున్న ఎమ్మెల్యేగా కావాలనుకున్నాం. 9, 14, 18లో అవకాశం రాలే నాకు. నా గోల్ 23లో మొన్న నవంబర్లో ఎన్నికయ్యాను. గోల్ విద్యార్థులు అది కూడా ప్రతి ఒక్క గోల్ని ఎంచుకొని పట్టుదలతో ఒక లక్ష్యంతో ముందుకు సాగాలి. ఈ చదువుకునేటువంటి విద్యార్థులు ఎప్పుడు ఏ రకంగా మరి ఒవ్వరి ఏదైతే మనము ఏ రకంగా మలుగుతుందో ఆ రకంగా విద్యను మంచిగా దాని మీదనే దృష్టి పెట్టి నేను ఒక లక్ష్యాన్ని, ఒక అంబిషన్ ఎంచుకొని ఆ లక్ష్యం చేరేదాకా విద్యార్థులు మరి క్రమం చేరేదాకా చదువుకోవాలని, వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా ఈ ప్రభుత్వము మీకు అన్ని బాధ్యతలు తీసుకొని మీకు చదివించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కనుక ఈ విషయాలను గమనించి మీరు అందరూ కూడా సహకరించి గ్రామస్తులు కూడా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళనీయకుండా ఇవాళ 5th క్లాస్లో సీటు కావాలి, social welfare, BC welfare, tribal welfare.